ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎవరైనా దైవ సంకల్పితంగా తనకు నిర్దేశింపబడిన ధనాన్ని తీసుకోవడానికి నిరాకరిస్తే ధనార్థం వేరెవరైనాను తీసుకోమని కాదు, ఎవరు అదృష్టాన్ని బట్టి వారికది లభించేలా భగవంతుడు ఒక నియమాన్ని ఏర్పరిచాడు. ఎవరైతే ఈ నియమాన్ని ఉల్లంఘిస్తారో వారు భగవంతుని చేత శిక్షింపబడతారు. కాబట్టి ఎవరిది మనము ఊరికే వచ్చే ధనము ఎప్పుడు తీసుకోకూడదు తల్లి. మన కష్టార్జితం మనము ఆశించాలి. దేవుడు మనకి ఎంత లభించునో అంత ఇస్తాడు. అంతేగాని అంతా నాదే నాదే అంటూ ఎప్పుడూ ఆడరట పడకూడదు. మీకు దేవుడు ఇయ్యాల్సిందంతా ఇస్తాడు, మీరు సుఖంగా ఉంటారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.